Welcome to N forty five news. Peddapalli జిల్లా ఆర్థికంగా వెనుకబడిన దళితులకు అండగా ఉంటా ఎమ్మెల్యే విజయ రమణారావు. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడిన దళితులకు అండగా ఉంటారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. మాజీ కౌన్సిలర్ ఈర్ల స్వరూప సురేందర్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్ఎస్ గార్డెన్లో మాదిగ ఆత్మీయ ఘన సన్మానోత్సవానికి విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం మాదిగల సంక్షేమాన్ని మరిచి రాజకీయంగా మాదిగలను ఉపయోగించుకుందని విమర్శించారు. సహజ సంపదను దోచుకుని కోట్లాది రూపాయలు దోచుకున్నారని ఆరోపించారు. తనకు వ్యాపారం లేవని, పూర్తి సమయాన్ని నియోజకవర్గ అభివృద్ధికి కేటాయిస్తామని వారు తెలియజేశారు. దళిత కాలనీల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా వంద రోజుల్లో పూర్తి చేస్తామని, కరెంటు బిల్లులు ఎవరూ కట్టవద్దని స్పష్టం చేశారు. అనంతరం ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అల్లు అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ, దళిత జాతి నా పట్ల చేపడుతున్న ప్రేమకు దా చూపెడుతున్న ప్రేమకు దాసోహమయ్యాను అని ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమంలో వీరోచిత త్యాగాలకు పాల్పడిన ఈర్ల సుందర్ సురేందర్ త్యాగానికి తగిన ప్రాధాన్యత పార్టీ పరంగా లభించేలా చూస్తామని హామీ ఇచ్చారు. తదుపరి విజయరమణారావుతో కలిసి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ను సభ్యులు సన్మానించారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాల్వ శ్రీరాంపూర్ మాజీ జడ్పీటీసీ గోపగాని సారయ్య గౌడ్, పెద్దపల్లి మాజీ ఎంపీపీ సందననే సందనవేణ రాజేందర్, దళిత ఉద్యోగుల మాతంగి శ్రీనివాసరావు, అడ్లూరి చంద్రశేఖర్, కుక్క నారాయణ, అక్కపాక తిరుపతి, పెరక రాజేశం, పెరక రామస్వామి, జనగామ శ్రీధర్, మడిపల్లి శంకరయ్య, శోభ, పెరక రామస్వామి, వడ్డేపల్లి మల్లేష్, ఈర్ల రవీందర్, మాచర్ల వైకుంఠం, కౌన్సిలర్లు నోగిళ్ల మల్లయ్య, భూతగడ్డ సంపత్, శ్రీమన్నారాయణ, బొడ్డుపల్లి శ్రీనివాస్, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.